Hello everyone, welcome back to Devika's world. After long time కదా, సో లేట్ అయిందని లేజీగా ఫీల్ అవ్వకుండా ఎనర్జీ తెచ్చుకొని అందరికీ ఎంతో ఇష్టమైన బొబ్బట్లు తయారు చేసేద్దాం. నాకు తెలిసినంత వరకు మన ఆంధ్రాలో అయితే వీటిని బొబ్బట్లు అంటారు, అండ్ తెలంగాణలో భక్షాలు అంటారు. అంతకు మించి తెలియాలి అంటే పోరన్ పూలి అని మహారాష్ట్రలో అంటారు, హోలీజే అని కర్ణాటకలో అంటారు, అండ్ తమిళనాడులో ఒబ్బట్టు అంటారు. సో పేరు ఏదైనా టేస్ట్ అయితే ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది కాబట్టి ఫైనల్గా వీటిని ఫేమస్ స్వీట్ అనేద్దాం. మరి ఈ ఫేమస్ స్వీట్ని టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు శనగపప్పును అయితే తీసుకుంటున్నాను. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టినా పర్లేదు, లేదు చేసుకునే ముందు ఒక 4 to 5 hours ముందు నానబెట్టినా పర్లేదు. తర్వాత 1.5 కప్పు మైదా తీసుకుంటున్నాను. ఓన్లీ మైదాతో చేసుకోవచ్చు, కాకపోతే ఏంటి అంటే తినే టైంలోని సాగకుండా ఉండాలి అంటే కొంచెం ఒక అరకప్పు గోధుమ పిండిని అనేది యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఉప్పు, తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వాటర్తో పూరీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం కన్సిస్టెన్సీ అనేది మెత్తగానే రావాలి, అలానే నీళ్ళు ఎక్కువ పోసేయద్దు. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ కొంచెం ఇలా మెత్తగా వచ్చేలాగా చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ఇది ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం పూర్ణానికి రెడీ చేసుకుందాం. పప్పు కూడా నానిపోయింది. దీన్ని నీట్గా 3-4 సార్లు కడుక్కొని తర్వాత కుక్కర్ పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెడితే కనుక 3 విజిల్లు సరిపోతాయి. లేదు నాలా 4 to 5 hours ముందు నానబెట్టుకుంటే ఒక 5 నుంచి 6 విజిల్ వరకు రానివ్వండి. ఇలా కుక్కర్లో పప్పు వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు కలర్ కోసం, తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. 7 విజిల్ అయితే వచ్చేసాయి. చూసారు కదా, పప్పు చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. తర్వాత దీన్ని నీళ్ళు ఆర తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ వేసుకోవాలి మెత్తగాన. సో ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత చూసారు కదా, పర్ఫెక్ట్గా గ్రైండ్ అయింది. ఆ తర్వాత ఒక పక్కన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోని మనం ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదా, దానికి పర్ఫెక్ట్గా స్వీట్ రావాలి అంటే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అంతకు మించి ఎక్కువ మీరు స్వీట్ తింటారు అంటే ఇంకో హాఫ్ కప్పు తీసుకోవచ్చు. బెల్లము ఇలా నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకొని ఆ తర్వాత ఆ పప్పు ముద్ద ఏదైతే ఉందో పూర్ణం, సో అది అందులో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బెల్లానికి మొత్తం పట్టినంత వరకు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టే ఇది ఉడికించుకోవాలండి. లేదు అంటే మాడిపోతుంది, టేస్ట్ బాగోదు. పాన్కి అంటకుండా ఇలా పూర్ణం సపరేట్ అయినంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి తీసుకోవాలి.
కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుంటూ ఇలా ఉండలనేవి చేసుకోవాలి. అది సైజ్ అనేది మీ ఇష్టం, ఏ సైజులో చేసుకుంటారో అనేది. సో నేనైతే ఈ సైజ్ చేస్తున్నాను. ఒక కప్పు పప్పు బెల్లానికి దగ్గర దగ్గర 15 దాకా వచ్చినాయి. పూర్ణాలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకున్న తర్వాత పూర్ణం ఏ సైజ్ అయితే ఉందో ఆ సైజే పిండిని తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, సేమ్ సైజ్ తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ ఒక రౌండ్ షేప్ చేసుకొని దీని మధ్యలో పూర్ణం అనేది పెట్టాలి. నా దగ్గర బటర్ కవర్ లేదు, సో అందుకని పాలిథిన్ కవర్ యూస్ చేస్తున్నాను. మధ్యలో పూర్ణం పెట్టిన తర్వాత చుట్టూ పిండిని తీసుకొచ్చి ఇగో నేను అడ్జస్ట్ చేస్తున్నట్టు చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చుట్టూరా నెయ్యి వేసుకొని ఇంకొక కవర్ ఏదైతే ఉందో అది పెట్టి ఇలా చేత్తో అత్తుకుంటూ ఎడ్జెస్ అనేవి కొంచెం పలచగా వచ్చేంత వరకు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మళ్ళీ దలసరిగా వస్తే టేస్ట్ బాగోదు, తినేటప్పుడు గట్టిగా అనిపిస్తుంది. సో ఇలా చేసుకున్న తర్వాత పక్కన ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తయారు చేసిన బొబ్బట్ని దాని మీద వేసేయాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎందుకు అంటే అది అంచులు వేగాలి అండ్ మధ్యలో కూడా వేగాలి కాబట్టి. సో మళ్ళీ చుట్టూరా నెయ్యి వేసుకొని అటు ఇటు వేగిన తర్వాత
పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాక తింటే ఇంకా టేస్ట్ అదుర్స్ అంతే. అసలు బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి తింటే కనుక ఇంకా వాళ్ళు వదలరు అంతే. సో వీలు చూసుకొని ట్రై చేసేయండి. టేస్ట్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please subscribe to Devika's World.